Hello friends, good morning. I'm Srinivas. Friends, గతించిన దినాల్లో నేను బీఫార్మ్స్ టీచ్ చేశాను, next types of sentence teach చేశాను. ఈరోజు verbs టీచ్ చేస్తాను. టెన్సెస్ నేర్చుకునే ముందు verbs నేర్పిస్తాను. ఈ verbs వస్తేనే మనం టెన్సెస్ నేర్చుకోవచ్చు, టెన్సెస్ బాగా నేర్చుకోవచ్చు. Friends, please listen here, keep watching, don't miss it. Okay, see friends, <clears throat> verbs means క్రియలు. క్రియలు అంటే పనులు అని అర్థం. అంటే మార్నింగ్ లేచింది మొదలుకొని రాత్రి పడుకునేంత వరకు ఏ వ్యక్తి అయినా పని చేయకుండా ఉండలేడు. ప్రతి వ్యక్తి పని చేస్తాడు. అయితే ఆ పనులు ఎప్పుడు ప్రజెంట్లో ఎట్లా ఉంటాయి, పాస్ట్లో ఎలా ఉంటాయి, ఫ్యూచర్లో ఎలా ఉంటాయో అవి తెలుసుకుందాం. అసలు వర్బ్ మీనింగ్ ఏంటి, వర్బ్ డెఫినేషన్ ఏంటిదో ఇప్పుడు చెప్తున్నాను. See, a verb refers to, see, status or an action or possession. ఒక verb status and an action or possession. Status అంటే స్థితిని తెలియజేసేది. ఒక వ్యక్తి ఆయన ఎలా ఉండు, ఎక్కడుండు, ఆయన పొజిషన్, ఆయన స్థితిని తెలియజేసేది. Next an action. An action అంటే చేసే పనిని గురించి తెలియజేసేది. సబ్జెక్టు ఏమైతే చేస్తున్నాడో చేసే పనిని గురించి తెలియజేసేది యాక్షన్. నెక్స్ట్ పోసెషన్. పోసెషన్ అంటే అర్థం ఏంటంటే కలిగి ఉన్న దానిని తెలియజేసేది. కలిగి ఉన్నదాన్ని అంటే ఒక వర్బు స్థితిని తెలియజేస్తుంది, చేసే పనిని తెలియజేస్తుంది, కలిగి ఉన్నదాన్ని తెలియజేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను, I mean Hyderabad now, ఇది స్టేటస్. నేను ఇప్పుడు టీచింగ్ చేస్తున్నాను, I'm teaching now, ఇది an action. For example possession, I have a marker, నా దగ్గర మార్కర్ ఉంది, ఇది పోసెషన్. నా దగ్గర బైక్ ఉంది, కార్ ఉంది, I have a car. We have building. Next we have car, లేకపోతే you have BMW car, ఇవన్నీ పోసెషన్. ఫ్రెండ్స్, ఇప్పుడు వర్బ్ మీనింగ్ ఏంటిదో మీరు అర్థం చేసుకున్నారు. కానీ అసలు verbs ఎన్ని రకాలు? Verbs 9 types in English. అసలు basically verbs are divide into 2 types. వినండి, verbs are divide into 2 types. They are first of all auxiliary verbs, second one main verbs. Main verbs, auxiliary, and it is also called helping verbs.
Helping verbs, auxiliary అన్న helping verbs అన్న బోత్ are same. పేరులోనే ఉంది helping verbs అంటే అర్థం ఏంటివి? సహాయక క్రియలు, సహాయం చేసే క్రియల్ని helping verbs అంటాం. మంచిది. In auxiliary again divide into two types. They are primary auxiliary and second one modal verbs or modal auxiliary. See, what are the primary auxiliary, friends? See, look at the board. Primary auxiliary verbs are do forms, and second one be forms, third one have forms. Friends, do forms indicate an action. Do forms already చెప్పాను, an action అంటే చేసే పనిని గురించి. Next, be forms indicate status and have forms indicate possession, కలిగి ఉన్నదాన్ని తెలియజేసేది. What are the do forms? Do, does, did. నేను చేస్తాను, I do this work. మేం చేస్తాం, we do this. You do, you do this work. They do, అతడు చేస్తాడు, he does. ఆమె చేస్తే she does. Rajasekhar Reddy చేస్తాడు, రాజశేఖర్ రెడ్డి డస్. నేను చేశాను, I did, we did, you did, they did. ఇవి do forms. Next, be forms. What are the be forms? Am, is, are, was, were. Next, shall be, will be. These are called being, these are called be forms. ఇవి ఏం తెలియజేస్తాయని చెప్పాను? స్టేటస్. స్టేటస్, నేను ఇప్పుడు క్లాస్ రూమ్లో ఉన్నాను, I'm in the class room now. మా ఫ్రెండ్ అమెరికాలో ఉన్నాడు, my friend is in America now. Next, మా పేరెంట్స్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు, my parents are very happy now. అంటే మా నాన్న ఎక్కడ, మా తల్లిదండ్రులు వాళ్ళు ఎలా ఉన్నారో చెప్పాను, నేను ఎక్కడున్నానో చెప్పాను, మా ఫ్రెండ్ ఎక్కడున్నాడో చెప్పాను. ఇవి స్టేటస్ని తెలియజేస్తాయి బీ ఫార్మ్స్. నెక్స్ట్ పొజిషన్ ఏంటివి? Have forms. See, have, has, had. Have, has, had. These are called have forms. ఇవి ఏం తెలియజేస్తాయి? పొజిషన్. నా దగ్గర మార్కర్ ఉంది, I have a marker. మా దగ్గర ఇల్లు ఉంది, we have house. Next, నీదే అతని దగ్గర కార్ ఉంది, BMW car ఉంది, he has BMW car. Next, ఒకప్పుడు మా దగ్గర పూరి గుడిసె ఉండే, చిన్న ఇల్లు ఉండే, I had a small hut. నా దగ్గర కూడా ఒకప్పుడు మామూలు డొక్కు సైకిల్ ఉండే, I had old bicycle, ఆ బైస్కిల్ అని చెప్తాం. ఇది ప్రజెంట్, ఇవి రెండు, ఈ ప్లూరల్ ముందు, ఇది థర్డ్ పర్సన్ సింగులర్స్ ముందు, ఇది పాస్ట్లో వాడాలి ఫ్రెండ్స్. ఇవి have forms. మంచిది. We have known do forms, be forms, have forms. ఇవి మనం ఏం తెలియజేస్తుంది ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. అసలు మోడల్ యాక్సిలరీ verbs ఏంటివి? 3 ప్లస్ ఆర్ నుండి పుట్టుకొచ్చినాయి మోడల్ యాక్సిలరీ verbs. ఫ్రెండ్స్, ఏంటివి modal auxiliary verbs? See, first of all shall, next should, shall, should, next will, next would, next may, might, can, could, can, could, next ought to, next dare to, used to, need to. These are called modal verbs. Friends, ఈ మోడల్ యాక్సిలరీ verbs వీటిని సెమీ యాక్సిలరీ verbs అని అంటాం. సి, ఎందుకు వీటిని సెమీ యాక్సిలరీ verbs అంటారంటే నేను తర్వాత చెప్తాను, ఇప్పుడు చెప్తాను వినండి. ఆట్ టు, డేర్ టు వీటికి పాస్ట్ రూపాలు ఉండవు, కానీ కొన్నిసార్లు ఉంటాయి. వీటిని షుడ్ గాను హ్యాడ్ టు గాను మారుతాయి కొన్నిసార్లు. వీటిని సెమీ యాక్సిలరీ verbs అంటాం. ఇప్పుడు షెల్లుకు పాస్ట్ రూపం ఏంటిది? Should. విల్లుకు పాస్ట్ రూపం ఏంటిది? వుడ్. మేకు పాస్ట్ రూపం ఏంటిది? వుడ్. Can past రూపం ఏంటిది? కుడ్. కానీ ought to, dare to, use to, next need టుకి వీటికి పాస్ట్ రూపాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో వాటికి హ్యాడ్ టు గాను షుడ్ గాను మారుతాయి. అందుకే వీటిని సెమీ యాక్సిలరీ verbs అంటాం. అసలు మోడల్ verbs యొక్క పని ఏంటిది? సి, ఫ్యూచర్ అంటే ఏంటిది? నేను ఫ్యూచర్లో చేస్తాను. షుడ్ అంటే ఏంటిది? అబ్లిగేషన్స్ చేయాలి, మన విధులు సక్రమంగా నిర్వర్తించాలి, మనం ఈ పని చేయాలి అన్నప్పుడు షుడ్ వాడాలి. నెక్స్ట్ will ఏంటిది? ఫ్యూచర్లో చేస్తాను. మరి వుడ్ ఏంటిది? ఫ్యూచర్లో చేస్తాను వస్తుంది, గతంలో చేసేవాడిని. వుడ్ రెండు రకాలుగా వాడతాం. ఫ్యూచర్లో నేను చేస్తాను, గతంలో నేను చేసేవాడిని, నేను పలానా తినేవాడిని, instead of use to, use to ప్లేస్లో కూడా దాన్ని అప్లై చేయొచ్చు. నెక్స్ట్ మే. మే ఇది ఫ్యూచర్లో గెస్ యాక్షన్, ఫ్యూచర్లో గెస్ యాక్షన్ని గెస్ యాక్షన్గా వాడతాము. At the same time permission తీసుకునేటప్పుడు కూడా వాడతాం. ఇప్పుడు నేను క్లాస్ రూమ్లోకి రావచ్చా, may I come in sir అని అంటాం. ఇట్లా పర్మిషన్ తీసుకునేటప్పుడు మే వాడతాం. మళ్ళీ ఫ్యూచర్లో గెస్ చేసేటప్పుడు కూడా వాడతాం. మేకి పాస్ట్ ఏంటిది? మైట్. ఇది 90% ఏదైనా ఒక పని 90% నేను చేయొచ్చు అన్నప్పుడు మే వాడతాము. 50 మైట్ ఏమో 50-50 చాయిస్, నేను చేయొచ్చు చేయకపోవచ్చు అనే సందర్భాలలో మైట్ వాడతాం. Next can. Can it is use to express capability and possibility, ability. Ability గురించి చెప్పినప్పుడు క్యాన్ వాడతాము. కుడ్ ఏమో పాస్ట్ ఎబిలిటీ గురించి చేసినప్పుడు కుడ్ వాడతాం ఫ్రెండ్స్. ఇవి మోడల్ యాక్సిలరీ verbs ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ మెయిన్ verbs గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎన్నో టాపిక్స్ని చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మన ఇన్స్టిట్యూట్ కేబిహెచ్బిలో Grace Spoken English Institute metro station పక్కనే ఉంది. ఇంకా మీరు నేర్చుకోవాలంటే ఇక్కడ ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు 4 అవర్స్ బ్యాచ్ ఉన్నాయి, 2 అవర్స్ బ్యాచ్ ఉన్నాయి. మీ 2 అవర్స్ బ్యాచ్ జాయిన్ అయితే 1 hour practice, 1 hour teaching. Next 4 hours ఉంటే 1.5 hour teaching, మీ రిమైనింగ్ వర్క్స్ మొత్తం, రిమైనింగ్ అవర్స్ మొత్తం ప్రాక్టీస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేర్చుకుంటే బేసిక్స్ నుండి మీకు అన్ని ఇంగ్లీష్ నేర్పిస్తాము. మీకు ఎక్కడ డౌట్స్ ఉన్నా మేము క్లారిఫై చేస్తాం, మీ పక్కనే ఉంటాం. మీరు ఏ మిస్టేక్ చేసినా మిమ్మల్ని కరెక్ట్ చేయడానికి మేము దగ్గర ఉంటాం ఫ్రెండ్స్. నిజంగా ఇంగ్లీష్ నేర్చుకోవాలనే డిజైర్ మీకు ఉంటే please come to Grace Spoken English Institute friends. Please keep watching, subscribe my channel. Thank you friends, thank you.